తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నిన్నటి నుంచి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. ఇవాళ హంస వాహనంపై మలయప్ప స్వామి దర్శనమిస్తున్నారు. తిరుమల బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడంపై కళాకారుల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో నిన్న పెద్ద శేష వాహనంతో మొదలైనటువంటి బ్రహ్మోత్సవాలు ఈరోజు ఉదయం చిన్న శేష వాహనం అయితే జరిగింది. ఈరోజు రాత్రి హంసవాహనం ఏదైతే టీటీడీ నిర్వహించనున్న పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో హంసవాహనం కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా ఇప్పటికే వాహన మొత్తం మొదలైన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఇక్కడికి వచ్చినటువంటి నాట్య కళాకారులకు సంబంధించినటువంటి ఫ్యామిలీలు కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళ పిల్లలతో ఇక్కడ స్వామివారి ముందు పూర్తిగా వాళ్ళ నాట్యం చేయిస్తూ వాళ్ళైతే స్వామివారికి ప్రత్యేకంగా ఇది చేసుకుంటున్నారు. వాళ్ళైతే ఉన్నారు కొంతమంది. అమ్మ చెప్పండి అమ్మ, ఈరోజు మీరు ఇలా బ్రహ్మోత్సవాలు ఇలా పాల్గొనడం ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా
మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks మా మేడంకి.
అంటే ఎలా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా మీ పిల్లలు ఏ ఏ కార్యక్రమం మీద ఉంటారు
వాహన సేవ మా పిల్లలు. ఓకే.
అంటే మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఇలాంటి బ్రహ్మోత్సవాల్లో స్వామివారి ముందు ఇలా నాట్యం చేయడం మీ పిల్లలు అలా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. చాలా అదృష్టం ఉంటే కానీ ఇది జరగదు. అది కూడా మేడం వల్ల మాకు ఈ ఛాన్స్ వచ్చింది. ఎస్జిఎస్ డ్యాన్స్ అకాడమీ హైదరాబాద్ నుంచి వచ్చాం మేము. మేడం వీళ్ళందరినీ బాగా ట్రైన్ చేసి, వాళ్ళు ఎప్పటి నుంచో మేడం కూడా ఎయిటీన్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నారు. వాళ్ళకి ఈ అదృష్టం రావడానికి మేడం కృషి కూడా ఎంతో ఉంది. చాలా ఆనందంగా ఉంది. మెయిన్ దేవుడి దయ ఉండడం వల్లనే ఇక్కడ వరకు రాగలిగారు మా పిల్లలు. Thank you.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇలాంటి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. చాలా బాగుందండి. ఇదంతా మా పిల్లల అదృష్టం, టీచర్ అదృష్టం, అంతా మా అదృష్టం కూడా అండి అది. ఆ, దొరకడం, ఇట్లా ఛాన్స్ రావడము ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం ఇది. టెన్ ఇయర్స్ అవుతుంది పాప నేర్చుకోబట్టి, ఇది ఫస్ట్ టైం ఇక్కడ తిరుపతిలో చేయడము. అందుకని చాలా బాగుంది. ఏర్పాట్లు కూడా అన్నీ చాలా బాగా జరిగినాయి, చాలా బాగుంది.
మీరు చెప్పండి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అంటే ప్రధానంగా భక్తులకి ఇచ్చే ప్రాధాన్యత వేరు, అంటే ఇక్కడ నాట్యం చేసే వాళ్ళకు కూడా ప్రధానంగా మీకు రూములకు సంబంధించి కావచ్చు, టీటీడీ ఎటువంటి ఏర్పాట్లు చేసింది?
చాలా బాగున్నాయి ఏర్పాట్లు కూడా. చాలా మాకు రూమ్స్ కానీ అన్ని ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఫుడ్ అంతా టీటీడీ చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మా పిల్లలు ఇక్కడ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా టెన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటుంది మా పాప కూడా. ఈ ఫస్ట్ టైం మాకు ఇలాంటి అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much టీటీడీకి అన్నింటికి ఇంకా. ఓకే.
అంటే ముఖ్యంగా ఏదైతే ఇక్కడ నాట్యం చేసే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు భక్తులు అంటే ఏదైతే ఈ వాహన సేవలను అయితే తిలకించడానికి వచ్చినటువంటి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి అయితే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం గ్యాలరీల్లో భక్తులు ఏదైతే ఇక్కడ కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే కాదు, కేవలం ఇక్కడ చెన్నై అంటే తమిళనాడు ప్రాంతం నుంచి కూడా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మీరు చెప్పండి అమ్మా, ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచి ఈ బ్రహ్మోత్సవాలకు వస్తున్నారు?
మా చిన్నప్పట్లో నుంచే వస్తామండి.
అంటే ఎన్ని ఎన్నేళ్ళ నుంచి చుట్టుపక్కల
మాకు తెలిసిన నుంచి వస్తాం.
ఎలా ఉన్నాయి మా? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఎలా ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటారు?
బాగున్నది, ఇప్పుడు చాలా బాగుంది. సంవత్సరం సంవత్సరం కొత్త కొత్తగా బాగానే ఉంది, అంతే.
మీరు చెప్పండి అమ్మా, అంటే ముఖ్యంగా బ్రహ్మోత్సవాల్లో ఇలా అంటే స్వామివారి వాహన సేవల్లో ఇలా రావడం పర్వాలేదమ్మా, చెప్పండి ఎలా అనిపిస్తుంది?
நான் இந்த ஃபஸ்ட் டைம் வரேன். நல்லா இருக்கு, பார்க்கறதுக்கு நல்லா இருக்கு. எல்லாமே பிரசாதம் எல்லாமே டிஸ்ட்ரிபியூட் பண்ணுறாங்க, நல்லா இருக்கு. ஏற்பாடெல்லாம் நல்லா பண்ணியிருக்காங்க.
సరే సరే, thank you. అంటే ముఖ్యంగా ఏదైతే భక్తులు కొంతమంది ఇక్కడ శ్రీవారి సేవకులు సైతం ఆ వాహన సేవల్లో ఏదైతే భక్తులకి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. భక్తులకి ఎప్పటికప్పుడు అన్నప్రసాదాలని ఆయా గ్యాలరీల్లోనే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా వాహన సేవలకు సంబంధించి చూసుకున్నట్లయితే ముందర కోలాటాలు చేసే ఆ నృత్య కళాకారులు చూడొచ్చు. ముఖ్యంగా ఒక్కొక్క రాష్ట్రం నుంచి అంటే రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతం, ఇప్పుడు ఒడిశా, మహారాష్ట్ర, ఇటు అస్సాం, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడైతే నాట్య ప్రదర్శన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే వారిగా వారి వారి డాన్సులకు సంబంధించి వారి ప్లేస్లు అయితే కేటాయించిన పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో హంసవాహనం కార్యక్రమం ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటికే దానికి సంబంధించి మనం చూస్తున్నాం పూర్తిగా. ఏదేమైనప్పటికీ టీటీడీ దీనికి ప్రత్యేక ఏర్పాట్లు చేసిందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామ్యాన్ రామకృష్ణతో Sunil, Prime nine News, Tirumala నుండి.